మైక్రోసాఫ్ట్ వర్డ్ ద్వారా మనం క్రియేట్ చేసుకునే documents ఒక చోట ఉన్న మ్యాటర్కే ఉన్న టెక్స్ట్ ఫార్మాటింగ్ని మరో చోట ఉన్న మ్యాటర్కే ఈజీగా copy చేసుకోవచ్చు. అంటే సింపుల్గా ఎక్కడైనా మ్యాటర్ బోల్డ్ గాను ప్లస్ మనకు కావాల్సిన ఫాంట్ స్టైల్లోను ఇటాలిక్ గాను ఇలా ఉంటే కనుక దాన్ని యాజ్ it ఈజ్గా మనం ఇంకో చాటికి copy చేసుకోవడం ఎలాగన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. MS Wordని ఓపెన్ చేయండి. Wordని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఎగ్జాంపుల్గా నేను కొంత టెక్స్ట్ని టైప్ చేస్తున్నాను. అలాగే వేరే లొకేషన్ ఇంకో టెక్స్ట్ని టైప్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఉన్న టెక్స్ట్ని నేను కొద్దిగా డిఫరెంట్గా ఫార్మాటింగ్ చేస్తూ ఉన్నాను. జస్ట్ ఇది మీ కాన్సెప్ట్ అర్థం అవడం కోసం నేను చేస్తూ ఉన్నాను. సో ఫాంట్ సైజ్ను కూడా ఫస్ట్ ఉన్న టెక్స్ట్ ఫాంట్ సైజ్ను కూడా పెంచుతూ ఉన్నాను. Forty eight points font size set చేస్తున్నాను. అలాగే దీన్ని బోల్డ్గా సెట్ చేస్తున్నాను. ఇప్పుడు సేమ్ ఈ బోల్డ్గా ఉండటము plus forty eight points font size ఉండటము ఇదే ఫార్మేటింగ్ని ఇక్కడున్న టెక్స్ట్కి అప్లై చేయాలంటే కనుక దీనికి మళ్ళీ విడిగా సేమ్ ప్రొసీజర్ ఫాలో అవ్వాల్సిన పని లేకుండా సింపుల్గా ఈ టెక్స్ట్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇలా ఒక బాక్స్ వస్తుంది కదా, అందులో format painter అని చెప్పేసి ఒక బ్రష్ ఉందో చూడండి. ఆ బ్రష్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని ఇప్పుడు మన మౌస్ కర్సర్ కాస్త ఎలా కనపడుతూ ఉంటుంది. ఆ ఫార్మేటింగ్ని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అప్లై చేయాలో ఆ టెక్స్ట్ని యాజ్ it ఈజ్గా ఇలాగా మౌస్తో డ్రాగ్ చేస్తే ఇమ్మీడియట్లీగా పైన ఉన్న ఫార్మేటింగ్ ఆ రెండో టెక్స్ట్కి అప్లై అయిపోయింది చూడండి. అంటే ఇలాగా వర్డ్లో ఎక్కడైనా కానీ ఆల్రెడీ ఉన్న టెక్స్ట్ ఫార్మేటింగ్ని వేరే సింపుల్ శాంపిల్గాను రన్నింగ్ టెక్స్ట్గా ఉన్న వాటికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.